ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం దశమస్కంధంలోని భాగవత దశమస్కంధంలోని శ్రీకృష్ణ జన్మ వృత్తాంతం, జగన్నాథ సుభద్రా బలదేవాదుల ఆవిర్భావం, గోలోకం, గోలోకవాసులు, స్వర్గలోక దేవతలు అంశలు భూలోకం ఆవిర్భవించుట అనే అంశాన్ని తెలుసుకుందాం. శుకమహర్షికి సృష్టికర్త శ్రీకృష్ణ ఆవిర్భావం గురించి ఇలా చెప్పసాగాడు. రాక్షస రాజులు పాలనలో భూమి నిర్వీర్యమై భరించలేనిదై భూమి దృప్త నుపవాద్య దైత్య అనేక శత ఆయుతై ఆక్రాంత భూరి భారేణ బ్రాహ్మణం శరణం యయో. 10:1 10వ స్కందం 1వ అధ్యాయం 17. బక్క చిక్కిన గోరూపధారిణైన భూమి ఏడుస్తూ బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవంతో మొరబెట్టు. గౌహ భూత్వా అశ్రుముఖీ ఖిన్న క్రందంతి కరుణం ఇభో ఉపస్థితం అంతికే తస్మై వ్యసనం సమవోచత వోచత. 10వ స్కందం 1వ అధ్యాయం 18 శ్లోకం. బ్రహ్మదేవుడు జాలిపడ్డాడు. దేవతలతో కూడిన బ్రహ్మ క్షీరసాగరం చేరి పురుష సూక్త మంత్రముల చేత స్వామిని ఏకాగ్రతతో ప్రార్థించాడు. తత్ర గత్వా జగన్నాథం దేవదేవం ఋషి కపిం పురుషం పురుష సూక్తేనోపస్థస్తే సమాహితాః ఇతః. 10వ స్కందం 1వ అధ్యాయం 20 శ్లోకం. ఆ సమాధిలో స్వామి ప్రత్యక్షమై భూభారాన్ని తొలగిస్తానని, దానికై యాదవ వంశంలో తాను జన్మ తీసుకుంటానని, వారిని యదుకులములో పుత్ర పౌత్ర రూపంలో అవతరించమన్నాడు స్వామి. 10వ స్కందం 1వ అధ్యాయం 17వ శ్లోకం నుండి 25 వరకు. సంతోషించే బ్రహ్మ తాను విన్నది దేవతలకు తెలియజేశాడు. వసుదేవ గృహే సాక్షాత్ భగవాన్ పురుష పర జనిష్యతే తత్ప్రియార్థం సంభవస్తు సురస్త్రయ. 10వ స్కందం 1వ అధ్యాయం 23. అలాగే స్వామి కార్యం నిర్వహించుటకు శ్రీకృష్ణ స్వామి మొదటి అవతారమైన అనంతదేవుడు, బలదేవుడు, బలరాముడు, వాసుదేవ సకల అనంత సహస్రవదన స్వరాట్ అగ్రతః భూత్ భవిత దేవ అరే ప్రియ చికీర్షయా.
పద్యం 10వ స్కందం 1వ అధ్యాయం 24వ శ్లోకం. మరియు విష్ణుమాయా రూపిణి దుర్గాదేవి కూడా ఆవిర్భవిస్తుందని వారికి తెలియజేశారు. విష్ణు మాయా భగవతి యా సమ్మోహితం జగత్ అధిష్ట ప్రభుణ అంశేన కార్య అర్ధే సంభవిష్యతి. 10వ స్కందం 1వ అధ్యాయం 25. ఆ తర్వాత తన బ్రహ్మలోకం వెళ్ళాడు. ఇలా భూమండలం జగన్నాథ, బలభద్ర, బలదేవ, సుభద్రుడు ఆవిర్భించడానికి సిద్ధమైంది. యదా యదా హి ధర్మస్య గ్లానిః భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదా ఆత్మానం సృజామి అహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పూర్వం భగవద్గీత 4వ అధ్యాయం 7వ శ్లోకం, 4వ అధ్యాయంలో 8వ శ్లోకం. పూర్వం యదువంశీయులు సూరసేనుడు సూరసేనము మధురా రాజ్యములను ఏలుచుండెను. ఈయన పుత్రుడు వసుదేవుడు. దేవకుని పుత్రిక దేవకిని వివాహమాడినాడు. దేవకుని తమ్ముడు ఉగ్రసేనుడు. ఈయన పుత్రుడు కంసుడు. వీరు అంధక వంశజులు. పెళ్లి అనంతరం బావగారిని సోదరుని రథంపై కూర్చుండబెట్టుకుని వారు రాజ్యమునకై వెడలుచుండగా మార్గమధ్యమున అశరీరవాణి మాటలు ఇలా వినిపించింది. ఓరి మూర్ఖుడా, నువ్వు ఎవరినైతే తీసుకెళ్తున్నావో ఈమె యొక్క అష్టమ గర్భంలో జన్మించు సంతానం నిన్ను వధించును అని పలికిన. పది ప్రగ్రహణం కంసం అభాష్య అహ శరీరవాక్ అహ శరీరవాక్ అస్యా త్వాం అష్టమగర్భ అంతాయాం వాసే అబుధ. 10వ స్కందం 1వ అధ్యాయంలో 34వ శ్లోకం. అట్టి వాక్కులను విన్నవాడే ఉగ్రరూపంతో క్రూరుడు వంశనాశకుడైన కంసుడు ఖడ్గమునెత్తి దేవకిని చంపతల పెట్టాడు. ఇతి ఉక్తః స ఖలు పాపః భోజనం కులపాంసరః భగినిం హంతుం ఆరబ్ధ ఖడ్గపాణి కచే అగ్రహీత్. 10వ అధ్యాయం 10వ స్కందం 1వ అధ్యాయం 35వ శ్లోకం. పరమక్రూరుడు లజ్జాహీనుడైన కంసుడు అంతటి ఘోరమైన కార్యం తలపెట్టుట చూసి అది తప్పని వసుదేవుడు కంసునకు శాంతి బోధ చేశాడు. తం జుగుప్సిత కర్మణాం నృశంసం నిరపత్రపం వసుదేవ మహాభాగ వాచ పరిస్వాంతయన్. 10వ స్కందం 1:36. ఇలా.